అందరు అదే చేస్తున్నారు. మొన్న కొత్త ఆమె వచ్చింది, ఆమె ఇట్లా అన్నది, త్రీ డేస్ నుంచి మీ లైవ్ చూస్తున్నా, అందరూ లవ్ you love చెప్తారు, కొత్తగా వచ్చిన వాళ్ళని కూడా అట్లా చేస్తే వాళ్ళు ఇంకోసారి వస్తారా మీ లైవ్కి అని చెప్పింది. నాకు కూడా అనిపించింది లైవ్ అసలు ముందుకు పోతలేదు. ఎప్పుడు వచ్చినా థర్టీన్ లైక్స్. అప్పుడప్పుడు నేను ఛానల్ స్టార్టింగ్ చెప్పినప్పుడు నీకు చెప్పిన పండు, ఛానల్ స్టార్టింగ్లో బాగా వస్తున్నాయి పండు అని, అప్పుడు వచ్చిన లైక్స్ ఇప్పుడు వచ్చినాయి అసలు. ఈ మధ్యనే బంద్ చేసినాకనే ఇప్పుడు కొంచెం స్టార్ట్ అయినాయి చూడడం. సరేనా, అర్థం చేసుకో. నిజం చెప్తే ఎవరేం నమ్మరు. అంతేనా పండు ప్రకాష్? నాకు ఒకరు పర్మిషన్ కావాలి, నీ లైవ్లో ఒకరిని యాడ్ చేస్తాను. అద్దు పండు ప్లీజ్, ఏమద్దు, ఎవరిని అద్దు. నిన్ను కాదు నరేష్, శైలు అక్క లైవ్ గురించి మాట్లాడిన. ఓ అవునా, ఓకే ఓకే. అద్దు అద్దు పండు ప్లీజ్, ఎందుకంటే అందరు మనోళ్ళే, ప్లీజ్ నువ్వు ఎవరిని యాడ్ చేయకు ప్లీజ్, దండం పెడతా. నువ్వు పండు నీకు తెలుసు నేను ఎంత మంచిగా ఆడుకున్నానో, నువ్వు ఇట్లా చేయొద్దు. పది మంది పది మంది ఏమో ఎవరి ఇష్టం ఉంటే వాళ్ళు వచ్చేస్తారు, కానీ ఎవరు ఇప్పుడు ఉన్నోళ్ళని అట్లా యాడ్ చేస్తే ఉన్నోళ్ళు కూడా పోతారు. వీళ్ళు అలా తీసేసిన కొంచెం నన్ను అర్థం చేసుకో పండు ప్లీజ్. నీకేమైనా కోపం ఉంటే చెప్పు, నేను సారీ చెప్తా వాళ్ళ తరపున. అద్దు పండు, ఈ లైవ్ల లవ్వులు గివ్వులు ఒకరి మీద పగాలు ఎందుకు చెప్పు. ఫైవ్ మెంబర్స్ చూస్తున్నారు, లైక్ లైక్ చేయండి. పండు నువ్వు లైక్ తీసేసావు, లైక్ కొట్టు నువ్వు. మనీ గేమింగ్ నువ్వా? అనూప్ బ్రో నువ్వా? థర్టీన్ కనబడుతున్నాయా? మేడం లైవ్కి వస్తే నిద్ర వస్తుంది, ఎన్ని లైక్స్ వస్తే? ఒక వంద లైకులు కొట్టాలి. పండు నువ్వు నన్ను సపోర్ట్ చేయాలి పండు, ఇట్లా చేయొద్దు, ఎందుకంటే నీకు తెలుసు ఛానల్ ఎంత నడపడము. బ్రో నేను అలా చెయ్యను బ్రో. పూజితకి నాకు గొడవ అయితే శైలు మధ్యన వచ్చింది. ఏళ్ళ ఆవిడాల. ఏ సారీ ఫ్రెండ్స్, కొమ్మ వచ్చింది. ఏ అది పోయి పూజిత చెప్పిన ఫ్రెండ్స్, మీ ఇయ్యే వాళ్ళు ఏమనంటే మనం ఫీల్ అవుతాం, మనం ఏమనంటే వాళ్ళు ఫీల్ అవుతారు. అందుకే నేను మంచిగా అందరం ఫ్రెండ్స్ లెక్క ఉండాలి. సో అందుకనే అద్దన్న లవ్వులు గివ్వులు ఛానల్ అని. మీరు ఏమన్నా అనుకోండి ఫ్రెండ్స్. సెవెన్ మెంబర్స్ ఉన్నారు, లైక్ లైక్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే శైలు అత్త ఏమన్నదో మరి నువ్వేమన్నావో నాకు తెలియదు కానీ పూజిత రాకు అన్న పూజిత ఏ లైవ్కి వస్తలేదు. ఇప్పుడు అలా వదిలేసే పండు, మనం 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 సపోర్ట్ చేసుకోవాలి. ఏం లైక్స్ వస్తాయి అంటున్నా, నిద్ర వస్తుంది. ఎన్ని లైక్స్ వస్తేనా ఒక ఐదు వందలు. ప్లీజ్ పండు అర్థం చేసుకో, ఎందుకంటే అందరు మనోళ్ళే. నువ్వు నీవు వేరేటోనివి కాదు, వీళ్ళు వేరేటోళ్ళు, అందరు మనోళ్ళే, సరేనా? నువ్వు ఫీల్ కాకు. వాళ్ళు ఏమన్నా అంటే నేను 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 చెప్తున్నా సారీ, సరేనా పండు? అర్థం చేసుకో, ఓకేనా? పండు నేను బ్లూ తీసేస్తున్నా, నీకు తెలుసు బ్లూ ఉంటే రావని. అక్కి బావా అర్థం చేసుకో, ఎందుకంటే నీకు తెలుసు ఛానల్ రన్ చేయడం ఎంత కష్టమో. ఇప్పుడు లైవ్ నిజంగా పండు ఒక త్రీ హండ్రెడ్ సబ్స్క్రైబర్ అయిన తర్వాత నుంచి ఇక ఈ స్టార్ట్ అయినాయి. ఓ నాకు నిద్ర వస్తుంది, నేను లైవ్ పెడితే అందుకే లైక్స్ రావా ప్రకాష్. ఇప్పుడు శైలుని తిట్టిన మా ఫ్రెండ్స్ అకౌంట్స్ నుండి. ఏ వద్దు, పోనీ పోనీ వదిలేసే సప్లేక. నీకు నచ్చకుంటే వెళ్ళిపో వేరే లైవ్ నుంచి, కానీ అట్లా చేయొద్దు పండు. మనం నచ్చకుంటే అలా లైవ్ పోవద్దు. నేను పోతున్నానా, కొంతమంది లైవ్కి మొత్తానికే పోతలేను. Good good. పండు మనం నచ్చని వాళ్ళ దగ్గరికి పోయి బాధపడే కన్నా మనం మనకు విలువ ఇచ్చే కాడ ఉండాలి. ఎవరైనా నచ్చకుండా జాబ్ కాడ కాకుండా మనం ఉన్న కాడ ఉండాలి, అంతేనా? సరేనా? బ్యాడ్గా తిట్టిన బట్ మరి అలా చేయను, ఓకేనా?